హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న పేద ప్రజలకు ఇన్నాళ్ళు ఎదురుచూపులే మిగిలాయి. నెలల తరబడి ఎదురు చూసినా కూడా కార్డులు దక్కలేదు. రెవెన్యూ ఆఫీసర్ల చుట్టూ తిరిగినా ఫలితం లేదు. ఇక కొత్త కార్డుల సంగతి దేవుడెరుగు. కనీసం మార్పులు చేర్పులకు అవకాశం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించిన ముఖ్యాంశాలు ఎలా ఉన్నాయి? మొదటిగా డిసెంబర్ 2వ తేదీ నుంచి 28 వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. డిసెంబర్ 28 వరకు దరఖాస్తులు తీసుకున్న వారికి వచ్చే ఏడాది జనవరి మొదటి వారంలో కొత్త కార్డులు అందజేస్తున్నారు. కొత్త కార్డులతో పాటు కార్డులో కుటుంబ సభ్యులను చేర్చుకునేందుకు, కొత్తగా పెళ్ళైన వారికి కూడా కార్డుల నుంచి తొలగించేందుకు చిరునామా మార్పు, ఆధార్ నెంబరు అనుసంధానం వంటి 7 రకాల సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. గతంలో జగనన్న సురక్ష కార్యక్రమంలో భాగంగా ప్రతి సచివాలయం పరిధిలో గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వినతులు పరిష్కరించినట్లు అధికారులు వెల్లడించారు. కానీ అవి ఇప్పటికీ అపరిష్కృతంగానే ఉన్నాయి. ఇక ప్రభుత్వం సూచించిన మార్గదర్శకాలకు అనుగుణంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కార్డులు అందజేస్తామని అధికారులు చెబుతున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి పండుగ నాటికి కార్డులు ఇచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ అధికారులు స్పష్టం చేశారు. అతి త్వరలో కొత్త రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియకు సంబంధించి విధి విధానాలు కూడా ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల మంజూరు అంశంపై ఇటీవల రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పందించారు. కొత్త రేషన్ కార్డుల మంజూరు కోసం చర్యలు తీసుకుంటున్నామన్నారు. లబ్ధిదారులకు మంజూరు చేసే కార్డు రంగుతో పాటు దానిపై ముద్రించే చిహ్నాలను ఎంపిక చేసే పనిలో అధికారులు నిమగ్నమైనట్లు వివరించారు. ఇక రాష్ట్ర సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులు కీలక ప్రామాణికంగా ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులు తెల్ల రేషన్ కార్డులు పొందినట్లు ఆరోపణలు వచ్చాయి. కూటమి ప్రభుత్వం వారి వివరాలను పరిశీలించి అనర్హులుగా గుర్తించనుంది. వారి రేషన్ కార్డులను రద్దు చేసే అవకాశం కూడా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.